రాష్ట్రంలోని అన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం అమల్లోకి వచ్చింది. ఈ విషయం మనం మాట్లాడేందుకు మనతో పాటు నిజామాబాద్ సబ్ రిజిస్ట్రార్ రవికాంత్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ స్లాట్ బుకింగ్ విధానం ఎట్లా ఉంటుంది? ఈ గతసారికి ఇప్పటికీ తేడా ఏముంటుంది?
ఈ స్లాట్ విధానం ఏంటంటే ఇంతకుముందు లాగానే రిజిస్ట్రేషన్ జరుగుతాయండి. కాకపోతే పబ్లిక్ టైం సేవింగ్ అనేది దీని ద్వారా పబ్లిక్ టైం సేవ్ అవుతుంది. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్న పబ్లిక్ ఎవరైనా కానివ్వండి, మా వెబ్సైట్ ద్వారా టైం స్లాట్ బుక్ చేసుకొని వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే అదే రోజు డాక్యుమెంట్తో రిజిస్ట్రేషన్తో పాటు డాక్యుమెంట్ కూడా స్కానింగ్ చేసి ఇచ్చేస్తున్నాం.
అంటే ఇంతకుముందరికి ఇప్పటికీ తేడా ఏముంటుంది?
టైం సేవింగ్ అండి. అంతకుముందు అంటే పబ్లిక్ ఇష్టం వచ్చి వచ్చేవాళ్ళు కదా, పబ్లిక్ వెయిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా వారు వారు కేటాయించుకున్న టైంకి స్లాట్ బుక్ చేసుకొని ఆ టైంకి వచ్చి ఆఫీస్లో వేచి ఉండకుండా రిజిస్ట్రేషన్ సులువుగా చేసుకోవచ్చు.
ఎట్లా బుక్ చేసుకోవాలండి స్లాట్ బుకింగ్? ఎట్లా ఎట్లా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి? ఎట్లా దానికి ఏమైనా వెబ్సైట్ ఏమైనా ఇస్తారా?
మా వెబ్సైట్ ఉందండి, registration dot Telangana dot government dot ఇన్లో slot booking చేసుకోవచ్చు. మా వెబ్సైట్, మా డిపార్ట్మెంటల్ వెబ్సైట్ ఉందండి.
ఇప్పుడు ఏదైతే రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు సంబంధించి ఇప్పుడు ఈ విధానం వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయి జనాలకు కావచ్చు, మీకు కూడా మీకు కూడా సమస్యలు ఏమైనా తొలగిస్తున్నాయా?
సమస్యలు ఏం లేవండి. కాకపోతే త్వరగా ఇప్పుడు ఒక రాష్ట్ర డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కావాలంటే స్కానింగ్ రిటర్న్ పోవాలంటే వన్ డే కానీ టూ డేస్ పట్టేది. దీనివల్ల ఏంటంటే పది నిమిషాలలోపు డాక్యుమెంట్ స్కానింగ్ అయిపోయి అదే రిజిస్ట్రేషన్ తర్వాత వెంటనే డాక్యుమెంట్ స్కానింగ్ చేసి పబ్లిక్ రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. దా దాని పార్టీ మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేదన్నట్టు.
అంటే ఇంకా మంత్రి పొంగులేటి గారు చెప్పారు వాట్సాప్ కానీ ఏఐ కానీ ఇట్లాంటి తీసుకొస్తామని చెప్పి, అట్లాంటివి కూడా ఎట్లా ఉపయోగపడుతుంది?
అవి తీసు అవి తీసుకొచ్చే ఆలోచన ఉన్నారండి, కానీ దాని మీద మాకు ఎటువంటి ఇంకా గైడ్లైన్స్ ఏం లేవు. ప్రజెంట్ ఓన్లీ
అట్లాంటి టెక్నాలజీ వస్తే కూడా ఇంకా ఉపయోగకరంగా
వస్తే కూడా బాగుంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ ఏంటంటే స్లాట్ విధానం గురించి మాకు గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు నుంచి స్లాట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. సో పబ్లిక్ కూడా మీరు కూడా ఖచ్చితంగా స్లాట్ బుకింగ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఓకే,
మెసేజ్ ఏమైనా ఇస్తారా జనాలకి దీనికి సంబంధించి?
మెసేజ్ అంతే ఏం లేదు.
మొత్తానికి ఇది రవికాంత్ గారు చెప్తున్న విషయాలు. ఏదైతే ఇప్పుడు స్లాట్ బుకింగ్ ప్రక్రియ మొదలైందో దానివల్ల ఆన్లైన్లో స్లాట్ బుకింగ్ చేసుకొని కా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంకి వస్తే, ఇక్కడికి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వస్తే వెంటనే పది నిమిషాల లోపే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని చెప్తున్నారు. దీంతో సమయం ఏదైతే జనాలకు కుదురుతుంది, ఖచ్చితంగా తొందరగా అయిపోయేదానికి రిజిస్ట్రేషన్ల ప్రక్రియ తొందరగా పూర్తి అవడానికి వీలవుతుందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రవీందర్తో Vigneshwar, Mega nine news, Nizamabad.